Hi, welcome to number one second garage. మన డీజే అన్నలకు, అదేవిధంగా yadadri bhuvanagiri జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డీజే అన్నలకు, మిత్రులకు అందరూ కూడా నమస్కారం. ఈరోజు మీ అందరికి ఉపయోగపడే విధంగా ఒక మంచి వీడియో చేయడం జరుగుతుంది. సో మన డీజే ప్రోగ్రామ్ చేసే ప్రతి ఒక్కరు కూడా ముందు ముందు వినాయక చవితి ఉంది, అదేవిధంగా డీజే ప్రోగ్రామ్ కూడా చాలా ఉన్నాయి. సో అందరికీ కూడా మనకు తక్కువ ధరలో కూడా రిపేర్ కానీ, లేదంటే కొత్తగా మనకు ఆమ్ప్లిఫైర్, క్రాస్ ఓవర్ మిక్సర్ కావాలన్నా కూడా వీరి దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి వీడియో మాత్రం ఫుల్గా చూడండి. నమస్తే డీజే అన్నలు, మీ దగ్గర ఉన్నటువంటి ఆమ్ప్లిఫైర్, క్రాస్ ఓవర్ మిక్సర్ కానీ ఏదైనా రిపేర్ ఉన్నా కూడా సో మీ యొక్క ఓనర్ గారు తక్కువ ధరలో చేయడం జరుగుతుంది. అదేవిధంగా సో ఈ ఓనర్ దగ్గర మనకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఆమ్ప్లిఫైర్ కానీ, క్రాస్ ఓవర్ కానీ, మిక్సర్ కానీ, సో అదేవిధంగా ఆడియో బోర్డ్ కానీ సో ఇతను ఓన్గా తయారు చేస్తున్నారు. తక్కువ ధరలో కూడా ఇస్తామని చెప్తున్నారు ఓనర్ గారు. సో మంచిగా సర్వీస్ అనేది ఇతను అందజేస్తున్నాడు.
అదేవిధంగా ఈ యొక్క ఓనర్ గారి దగ్గర డీజే క్యాబినెట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ యొక్క ట్రాక్టర్ కానీ ఆటో కానీ వీటికి సంబంధించినటువంటి స్పీకర్స్, యాంప్లిఫైర్స్ కానీ ఇవన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మంచి కండిషన్లో సర్వీస్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఏదైనా రిపేర్ అయినా కూడా వాటికి సంబంధించిన రిపేర్ కూడా తక్కువ ధరలో చేస్తా అని చెప్తున్నారు ఓనర్ గారు. సో ఈ యొక్క yadadri bhuvanagiri జిల్లా పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి ఈ యొక్క షాప్ను విజిట్ చేయండి. సో ఖచ్చితంగా మీకు మంచి సరసమైన ధర లోపల చేస్తారని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క షాప్ అడ్రస్ వచ్చేసి గ్రామం ఇంద్రపాలనగరం, మండలం రామన్నపేట్, జిల్లా yadadri bhuvanagiri, తెలంగాణ రాష్ట్రం. ఇంకా ఇదే విధంగా మంచి మంచి అప్డేట్ వీడియోస్ కానీ, అదేవిధంగా బిజినెస్ సంబంధించిన వీడియోస్ కానీ చేస్తుంటా. Please support and subscribe my channel.